అందరికీ నమస్కారం. ఈ వర్షాలు విపత్తు ఉందని తెలిసి వార్డు పర్యటన అంతా మా కార్యకర్తలందరూ ఆ వాసుపల్లి గారి ఆదేశాల మేరకు మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి కూడా చెప్తుంటారు, కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళాలని. కాబట్టి ఈరోజు మా వార్డు అంతా మేము పర్యటించాం. అదే కాకుండా ఎర్రగడ్డ మెయిన్ ఎర్రగడ్డకి మేము ఇచ్చేసాం. మార్నింగ్ శ్రీమతి కోడిగుడ్ల పూర్ణిమ గారు జోనల్ కమిషనర్ గారు చేసి, సార్ మీరు అక్కడ టూ హండ్రెడ్ మిషను జేసీబీ, అలాగే సెవెంటీ ఫైవ్ రెండు లారీలు, అధికారులను అక్కడ అలర్ట్ చేయాలండి అని చెప్పారు. చెప్తే దానికి మాకేం తెలియదమ్మా, ఇప్పటికిప్పుడు చెప్తే మేమేం చేయలేం అని ఒక అధికారి అనడం చాలా హాస్యప్రదంగా ఉంది. కాబట్టి అధికారి అయి ఉండి, మెయిన్ కమిషనర్, జోనల్ కమిషనర్ అయి ఉండి వార్డులో ఉండి ఏం జరుగుతుందో తెలియపోవడం చాలా బాధాకరం. కాబట్టి ఈరోజు అక్కడ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. ఏ రాత్రికి కానీ ఏమైనా వర్షం కానీ పెద్దది అయిందంటే ప్రతి వీధిలోకి వర్షం వస్తుంది. ఈ వర్షం రా వాటర్ వస్తుంది. వాటర్ రావడం వల్ల గ్రౌండ్ ఫ్లోర్లు అన్నీ ఇక్కడి నుంచి గడ్డ వీధి నుంచి పార్క్ స్ట్రీట్, స్లేగుర్తి స్ట్రీట్ వరకు మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ అంతా వాటర్ వచ్చేస్తుంది. లాస్ట్ టైం కూడా ఆస్తి నష్టం జరిగింది, ఇద్దరు ముగ్గురు చనిపోవడం కూడా జరిగింది. అదే కాకుండా ఎన్నోసార్లు లాస్ట్ టైం ఆగస్టులో కూడా ఆ కానాలు క్లీన్ చేయించండి సార్ అని రిక్వెస్ట్ చేసి బతులాడాం, లెటర్లు పెట్టాం, అయినా స్పందించట్లేదు. ఏదో వర్షం వచ్చినప్పుడు ఏదో నామ నాన్న ఓ ఫోటో దీని గురించి అని వచ్చి ఫోటో తీసుకొని వెళ్ళిపోవడం మేము అన్నీ దా చూసాము సార్ అని కమిషనర్ గారు చెప్పిన. కమిషనర్ గారు ప్రతి దగ్గర తిరగలేరు బట్టికి కమిషనర్ గారికి ఏది చెప్తే అది నిజం అనుకుంటారు. దగ్గరుండి కమిషనర్ గారు కూడా ఒకసారి బాగా వర్షం వచ్చినప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది, వాటర్ ఎంత వస్తుంది. లాస్ట్ టైము ఎంఆర్ఓ గారు అందరూ తిరిగారు. ఇప్పుడు జోనల్ కమిషనర్ మాకేమీ తెలియదండి, డ్రైన్ వ్యవస్థ అయితే ఘోరంగా ఉంది. కాబట్టి జోనల్ కమిషనర్ గారు సీట్లో కూర్చోవడం కాకుండా, అది వేరే మీటింగ్లకు వెళ్ళడం కాకుండా, ఇలాంటి విపత్తులు ఉన్నప్పుడు అందరినీ అలర్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం. అదే కాకుండా మన వాసుపల్లి గారు ఎమ్మెల్యే గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడైతే ప్రతి ఏరియా తిరిగి మాకు అలర్ట్ చేసేవారు. ఈరోజు మార్నింగ్ ఐదున్నర నుంచి స్టార్ట్ చేశారు, మీరు వెళ్ళండి, వార్డులో ఉండండి, ప్రజలకు దగ్గరగా ఉండండి అని. అలాంటి నాయకుడు మేము ఎక్కడా చూడలేదు, వాసుపల్లి గారు లాంటి నాయకుడు ఎక్కడా చూడలేదు. కాబట్టి వంశీకృష్ణ గారు మీరు కూడా వస్తే మా మేమందరం మీకు సహకరిస్తాం. సహకరించి దగ్గరుండి అక్కడ ప్రాబ్లమ్స్ ఏంటి, ప్రజలు ఏమి ఇబ్బందులు పడుతున్నారని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. రోడ్డు వ్యవస్థ మరీ ఘోరంగా ఉంది, డ్రైనేజ్ వ్యవస్థ ఘోరంగా ఉంది, గార్బేజ్ ఎక్కడ చూసినా గార్బేజే, ప్రతి దగ్గర గార్బేజే. డెంగీ ఫీవర్లు, మలేరియా ఫీవర్లు, చికెన్ గున్యాలు ప్రతిది కూడా ఏటో అది మా మా వాటికి అన్ని చెత్త రావడం వల్ల మా వాటికి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి ఇమీడియట్లీ మీరు యాక్షన్ తీసుకోవాలని వంశీకృష్ణ గారిని కోరుకుంటున్నాం. అలాగే మేయర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఒకసారి వస్తే పరిస్థితి ఏంటి, మా పేదవాళ్ళ పరిస్థితి ఏంటి? ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ పేదవాళ్ళే. కాబట్టి ఈరోజు మీరు వచ్చి ఇలాంటప్పుడు చూస్తే మీకు తెలుస్తుంది. నార్మల్ టైంలో కంటే నార్మల్ టైం కంటే ఈరోజు మీరు ఇక్కడికి వచ్చి దగ్గరుండి మీరు పరిశీలన చేస్తే మీకు అన్ని విషయాలు తెలుస్తుందని తెలియజేసుకుంటున్నాం. అలాగే మీరు పెద్ద వర్షం వచ్చి ఏదైనా ఇబ్బంది పడితే జోనల్ కమిషనర్ పూర్తి బాధ్యత తీసుకోవాలని మరి ఒకసారి చెప్తున్నాం.